హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను, నాకు కొంచెం గొంతు కూడా బాగోలేదు, అయినా కూడా ఎప్పటి నుంచో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా చాలా ట్రోల్స్ చాలా ఇది జరుగుతుందనమాట. ఏంటంటే దేవుళ్ళ గురించి చాలామంది కూడా నాకు ఇట్లా దేవుడు వస్తున్నాడు, నాకు ఇట్లా వస్తుంది అనేసి వాళ్ళు వాళ్ళే చెప్పుకోవడము. ఇట్లా ఈ ఒక అమ్మాయి అంటది నేను నాగకన్యని పూర్వజన్మ నాకు గుర్తొచ్చింది అంటారు. ఇంకొక అమ్మాయి నాకు దేవుడు వస్తున్నారు, నేను ఈ విగ్రహం తీశాను, నాకు ఆమె చెప్తుంది అని అంటారు. ఇవన్నీ చూసి చూసి వీటన్నిటి మీద కూడా నేను అయితే అసలు నిజంగా దేవుడు వస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉంటారు వాళ్ళు వచ్చిన వాళ్ళు అంటే నాకు తెలిసిన అనుభవము, నేను చూసిన వాళ్ళు, నేను డైరెక్ట్గా చూసి మాట్లాడినవి అవన్నీ విన్నవి, చిన్నప్పటి నుంచి అయినా సరే ఇప్పుడు పెద్ద అయ్యాకైనా కూడా నేను విన్నవి ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను అండి. ఈరోజు ఎవరిని ఉద్దేశించి కానీ ఎటువంటి ఎవరిని కించపరచాలని కానీ ఏదో అయితే నేను ఈ వీడియో అయితే చేయట్లేదండి. నాకు తెలిసిన అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే చేస్తున్నాను. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి, దయచేసి తప్పుగా కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి గురించి, నాగకన్య ఆమె ఆమె గురించి తీసుకుందాము. ఆమె గురించి నాకు అంతగా తెలియదు కానీ ఆమె నాకు పూర్వజన్మ గుర్తొచ్చింది, నేను నాగకన్యని, నేను పూర్వజన్మలో నేను నా నాగరాజు ఇద్దరము మేము ఒక నిధికి ఇట్లా సేవకులుగా ఉండేవాళ్ళం, మమ్మల్ని వాళ్ళు చంపేశారు, చంపేసి అక్కడే ఉన్నారు అని తను చెప్పుకుంటా వస్తుంది. తర్వాత తనని మామూలుగా కొన్ని ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు కొన్ని కొన్ని ప్రశ్నలు ఇట్లా మీకు పూర్వజన్మలో జరిగింది గుర్తుందా, తనే అని మీకు ఎలా గుర్తొచ్చింది, ఎలా తెలిసిందంటే నేను తన్ని నాకు తనకున్న ఒక మచ్చ చూశాను అది ఇది. మరి ఇప్పుడు మచ్చ ఉందా అంటే మచ్చ లేదు, అదేమి లేదు అని అన్నారు. అది ఒకటి. ఇంకొకటి తను మెయిన్గా అడిగిన క్వశ్చన్స్ అసలు మామూలుగా సరే నువ్వు నాగకన్యవి, నాగలోకంలో ఉన్నదానివి, నీకు పూర్వజన్మ గుర్తొచ్చిందంటే సరే ఈ ఒక్క చిన్న విషయం కూడా తెలిసి ఉండాలి. నాగస్వాములు నాగపాములు ఎప్పుడు పుసి విప్పుతాయి అంటే తను నాకు తెలీదు, నాగపాములు ఎప్పుడు పుసిప్పుతాయో తెలీదు, నాగబంధం అంటే ఏంటి అంటే నాగబంధం అంటే కూడా నాకు తెలియదు అని అంటుంది. ఒక నాగకన్యమై ఉండి నాగలోకం నుంచి నువ్వు చనిపోయి మళ్ళీ పూర్ణ జన్మ ఎత్తి మళ్ళీ నీకు అన్ని గుర్తొచ్చినంటే అన్ని గుర్తుంటాయి కదా. ఇది ఒకటి తీసేయండి. తన గురించి ఇంకా నాకు ఎక్కువ తెలియదు కాబట్టి నేను తన గురించి మాట్లాడట్లేదు. ఇంకొకటి మెయిన్ ఈ అమ్మాయి సౌందర్య అని, సౌందర్య అనే ఆమె నాకు దేవుడు ఎల్లమ్మ శివుడు వీళ్ళు వస్తున్నారు, నాకు అమ్మవారు వస్తుంది, నేను నేను విగ్రహం తీసాను, నాకు కల్లో వచ్చి చెప్పింది, నేను స్కూల్లో ఉన్నప్పుడు ఇట్లా వచ్చి నాకు అమావాస్యకి అట్లా పున్నమికి ఇట్లా నేను ఏదో చేసేదాన్ని అది ఇదన్నా ఓకే నీకు నిజంగానే వచ్చారు అనుకుందాం అమ్మవారు. కానీ అమ్మవారు వచ్చారు, ఒక అమ్మవారికి అనుభవం, ఆమె ఎంత శక్తివంతురాలు, నీకు వచ్చినా సరే నాకు తెలిసిన విషయం చెప్తున్నా అండి. ఒకవేళ ఒకవేళ అమ్మవారు ఎవరైనా సరే ఒకరి ఒంట్లోకి వచ్చారు అంటే నీకు అంత సహజంగా నోరు ఇవ్వరండి. ఎమ్మట్లోనే అమ్మవారు రాగానే నీకు అమ్మవారు మాట్లాడరు. ఒకవేళ వచ్చినా సరే అమ్మవారు నిన్ను తీసుకుపోయి ఒకవేళ ఆమెను బయటకు తీసుకోవాలనుకుంటే తీసుకుపోయి ఆమె తీసి ఇట్లా తీసి అక్కడ పెడతారు, నేను ఇక్కడ ఉంటానని చెప్తారు. కానీ కొలుపు వచ్చేసి కొలుపు చెప్పే అంత అయితే నీకు రారు. ఇంకొకటి అమ్మవారు ఎప్పుడైనా సరే అగరబత్తుల వాసన, ఇంకొకటి డబ్బుల అంటే మేళా ఉంటుంది కదా, డ్రమ్స్ కొడతారు, డ్రమ్స్ కొట్టడం, ఇంకా వేప వేప చెట్టు కింద ఇట్లా ఉన్నప్పుడు ఇంకా కొన్ని ఉంటాయి ఆమెకంటూ పట్టింపులు అవన్నీ ఉంటాయి. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ వచ్చేయడము ఇట్లా ఇంకా ఎట్లా అంటారు, సరే ఓకే ఎక్కడ పడితే అక్కడ రావడం అంటే ఫస్ట్ నీకు అమ్మవారు వచ్చినప్పుడు ఏ చిన్న చెడుగాలి నీ పక్కన ఉన్నా సరే లేదా అంటూ బొట్టు ఎవరైనా ఉన్నా సరే అమ్మవారికి ఏదోలా అయిపోయింది, అక్కడ ఉండరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు, అక్కడే శిగం ఒకడం అక్కడే చెప్పేయడం అట్లా ఉండదు. ఆమె అక్కడ నుంచి సైలెంట్గా వెళ్ళిపోతారు ఫస్ట్ పక్కకి వెళ్ళిపోయి కొంచెం దూరమైనా వెళ్ళిపోతారు, లేకపోతే తన స్థావరానికి వాళ్ళ ఇంటికైనా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఆమె అక్కడ ఆమె ఒంట్లోకి వచ్చేసి తను అప్పుడు ఇట్లా అవుతా ఉంటుంటే ఆరాటంగా తను ఒకవేళ ఎవరికైనా అర్థమైన వాళ్ళు ఇట్లా ఉంటే వాళ్ళని వెళ్ళి తీసుకురావడము, చెడుగా లేదని ఉంటే లేదంటే ఏదైనా చెడు ఉంటే ఆమె చెప్పడం అట్లా ఉంటుంది. అంతేకాని నీకు ఎక్కడ ఉంటే అక్కడే అయితే వాళ్ళు ఊగరు, సిగమైతే ఊగరు. ఇంకొకటి, తను అంత మహిమగల తల్లి ఒకళ్ళు నిజంగానే వస్తే నువ్వు వెళ్ళి ఇంటర్వ్యూలలో వెళ్ళి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనేంటో చెప్పుకోవాలి అనే అవసరం ఉండదు. ఆ అమ్మ లోకాల నెల తల్లి, అంత శక్తి ఉన్న ఆమె, ఆమెకి తెలియదా భక్తులను ఎలా రప్పించుకోవాలి అనేది? ఆమెకి తెలీదా చందాలు ఎక్కడి నుంచి వస్తాయి, నేను ఎక్కడ నా గుడిని నేను స్థాపించుకోవాలి, ఎక్కడి నుంచి నేను చందాలు వసూలు చేసుకోవాలి, నాకు భక్తులు ఎవరు వచ్చి ఇస్తారు ఏంటనేది ఆమెకు తెలీదా? ఆమె అంతటా ఆమె చేసుకోగలదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఒంట్లోకి వచ్చింది, నువ్వు వెళ్ళేసి ఇంటర్వ్యూలలో ఉండి నాకు ఇట్లా వస్తుంది అమ్మవారు, నాకు ఇట్లా అనేసి చెప్పాల్సిన అవసరం లేదు. నేను అనేది ఏంటంటే, నేను మిమ్మల్ని ఏదో ఇంటర్వ్యూలకు వెళ్ళొద్దు అనలేదు, మిమ్మల్ని ఏదో చేయొద్దు అనలేదు, మీరు ఏదో ఫేమ్ కోసం చేస్తున్నారు నేను మిమ్మల్ని అనట్లేదండి, నేను ఎవరిని తప్పుగా అనట్లేదు. నేను అనేది ఏంటంటే అలా చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి నిజం చెప్తున్నాను, మా అమ్మకి వచ్చేది, మా అమ్మకి, నన్ను కన్నా మా అమ్మకి ఒంట్లోకి రేణుకెళ్ళమ్మ అమ్మవారు శివుడు వీళ్ళు వచ్చేవాళ్ళు నా చిన్నపిల్లప్పుడు. మా అమ్మకి ఎలా అంటే, నాకు నేను ఫేస్ చేసిన సంఘటనలు, నేను చూసిన సంఘటనలు మా అమ్మకి ఒకసారి ఏదో బోనాలకు సంథింగ్ ఎవరో వెతుకొని వెళ్తున్నారు, డ్రమ్స్ సౌండ్ వచ్చింది. ఇంట్లో ఉన్న ఆమె కూడా ఫటాఫటా పరిగెట్టుకుంటా గబగబా వెళ్ళిపోయి బోనాల దగ్గరికి ఇంకా ఊగి తను తట్టుకోలేక కింద పడిపోయి ఇంక అసలు ఇంకా ఆగట్లే ఆమె, అట్లా ఉంటుంది. ఇంకొకటి ఎవరో మరి తెలీదు, మా అమ్మ సంథింగ్ దేనికో నిమ్మకాయల కోసం ఒకళ్ళ ఇంటికి వెళ్ళారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఒక అతనికి జ్వరం వచ్చింది, అసలు తగ్గట్లేదు, ఒక వారం రోజులు పది రోజులు అవుతుందంట, అసలు తగ్గట్లేదంట. కానీ ఆ విషయం మా అమ్మకి తెలీదు. మా అంటే పల్లెటూరు మా చిన్నది అయినా కూడా మా అమ్మకి తెలీదు. ఆమె వెళ్ళి నిమ్మకాయల కోసం వెళ్తే తను ఇంటి ఇంక ఇట్లా ఇల్లు పక్క పక్కనే ఉంటాయి కదా, వాళ్ళకి ఇట్లా తడికలాగా ఉంటుంది, అంటే కర్రలతో కట్టి ఉంటుంది కదా. తను మరి వాష్రూమ్కి వెళ్ళారో దేనికి వెళ్ళారో తెలీదు, అట్లా అటు సైడ్ వెళ్ళారంట. మరి తనకి ఏమనిపించింది ఏమో తెలియదు, నిమ్మకాయలు అంతే అక్కడే పడేసి సడన్గా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చి ఇంక అసలు ఆగట్లా ఆమె, అసలు ఒంటి మీదకి వచ్చేసి గోల గోల చేసుకుంటా ఉంటే మా నాన్న వచ్చి వేపరిళ్ళలు మా చెట్టుకి వేప చెట్టుకి ఇచ్చి మా అమ్మ చేతిలో పెడితే వాడిని తీసుకురా తీసుకురా అని ఇంకా తనని తీసుకొచ్చే వరకు కూడా అసలు ఊరుకోలేదండి. వాళ్ళ మదరు ఇంటికి వెళ్ళేసి మళ్ళీ మా అమ్మ వెనకాలే వచ్చారు తనకి. వాళ్ళ మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతన్ని తీసుకొని వచ్చిన తర్వాత అసలు ఫుల్ అంటే ఫుల్ కొట్టుండే, వేపరిళ్ళలు తీసుకొని కొడతారు ఫుల్గా. ఆ కొట్టిన మరుసటి రోజే తనకి అన్ని రోజుల నుంచి తగ్గని జ్వరం అదంతా తగ్గిపోయింది. ఇంకొకటి ఏంటంటే దయ్యాలు భూతాలు ఉంటాయా లేదా అంటారు, మాక్సిమం ఉంటాయండి. ఇప్పుడు దేవుడు ఉన్నాడని మనం నమ్మినప్పుడు అవి ఉంటాయని కూడా నమ్మాలి, దేవుడు లేడని నువ్వు అనుకున్నప్పుడు అవి కూడా లేడని నువ్వు అనుకోవాలి. కానీ నేను ఎవరినైతే ఏమనట్లేదు, నమ్మిన వాళ్ళకి ఉంటాయి, నమ్మని వాళ్ళకి ఉండవు, అంతేనండి. అది మన మనసుని బట్టి, మనం అనుకునే ఆలోచనని బట్టి ఉంటుంది. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, అది ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా ఉన్నా, చెడు గాలి ఉన్నా, లేకపోతే ఏదన్నా, ఇప్పుడు ఇంకొకటి కూడా నా నా విషయంలో చెప్తాను. నేను చిన్నపిల్లని, మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఏదో వాళ్ళు ఎవరో చనిపోయిన వాళ్ళు ఉన్నారు అనేసి వెళ్ళేసి వేరే ఊరు వచ్చేసారు. వచ్చిన తర్వాత తనతో నేను ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేదాన్ని. పక్కన వదిన అంటారులే, వదిన వదిన అనుకుంటా నేను వెళ్ళిపోయి పరిగెట్టుకుంటా ఆమె దగ్గర కాసేపు ఉండి వాళ్ళు ఏంది ఊరు వెళ్ళావు ఎప్పుడు వచ్చావు అనేసి, నేను చిన్నపిల్లని, మరీ చిన్నపిల్ల కదా ఇంతే ఉంటా అని తనతో మాట్లాడి తర్వాత చిన్నగా నేను ఇంటికి వచ్చేసా. వచ్చి అలా కూర్చోడం లేదు, ఇంకా మా అమ్మ ఆగలేదు. అసలు నాకు తెలియని కూడా తెలియదు వాళ్ళు చనిపోయారు, చనిపోయిన వాళ్ళ ఇంటికి వచ్చేసారు, చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి సూతకానికి వచ్చారు అని నాకు అనేది అసలు తెలీదు. నేను వచ్చాను, మా అమ్మ ఇంకా వెంటనే వెళ్ళి వేప చెట్టుకి ఉన్న ఈ వేపాకులు తీసుకొని నన్ను కొట్టారు. ఏమైంది ఏమైంది నాకు ఫుల్ భయం వేస్తుంది. ఏం కదా ఆగా ఆగని మా నాన్న అన్న తర్వాత నేను కొట్టిన తర్వాత పసుపు నీళ్ళు తీసుకొచ్చి మా నాన్న చల్లాక అప్పుడు మా అమ్మ దేవుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నాకు చెప్పారనమాట, ఇట్లా వాళ్ళకి వాళ్ళు సూతకానికి వెళ్ళేసి వచ్చారు, నువ్వు వెళ్ళావు కాళ్ళు కూడా కడుక్కొని రాలేదు ఇంట్లోకి అనేసి అప్పుడు చెప్తే తర్వాత రోజు వదిన మీరు ఎక్కడికి వెళ్ళారు అని నేను ఆమె అడిగితే ఆమె ఇట్లా చెప్పింది, పలానా చోటుకి వెళ్ళాము ఇట్లా వచ్చామని. అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు నుంచి నేను అనుకునేదాన్ని దేవుడు అంటే ఇంకా నాకు అప్పుడే అప్పుడు తెలిసింది అనమాట అట్లాగా ఉంటాయి ఏందని. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలిసింది, నాకు నేను నా జీవితంలో చూసింది, అనుభవం అయింది, ఇవన్నీ నేను చూశాను కాబట్టి దేవుడు వచ్చినప్పుడు ఇట్లా ఉంటుంది, చాలా బరువుగా భారంగా ఉంటుందంట మా అమ్మ చెప్పేది. కొంతమంది తట్టుకోలేని వాళ్ళు ముయ్యలేక ఏదో బరువుగా ఏదో వచ్చి వెయ్యి బండ్ల ఏమంటారు కదా, నా నెత్తిని ఇంత భారం వేసినట్టు ఉంది అనేసి ఏదో కోపం వచ్చినప్పుడు అట్లా అట్లా ఉండి బాడీ మొత్తం కూడా భారంగా కింద పడిపోతారు కూడా కొంతమంది తట్టుకోలేని వాళ్ళు. కొంతమంది తట్టుకున్న వాళ్ళు ఇంకా ఇంకా ఇట్లా ఉండి ఇంకా కళ్ళు మూసుకొని ఇంకా ఇట్లా ఉంటారనమాట. అంతేకాని ఇంకేమంటే అది కూడా మళ్ళీ కాసేపేనండి ఉండేది. నీకు గంటలు గంటలు తరబడి ఉండి నీకు ఇట్లా ఉండి చెప్పడం ఇట్లాంటివి ఏముండవు. ఒకవేళ నీకు కొలుపు చెప్పాలి ఎవరైనా చెప్పే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు ఎంత అనుభవంతో ఉంటారు, వాళ్ళకనేది ఒక ఇంట్లో స్థావరం చేసుకొని వాళ్ళకనేది ఒక పీఠం పెట్టుకొని దాని మీద కూర్చొని వాళ్ళు అనుకొని ఎంతో పూజ చేసుకొని వాళ్ళు ఆ మనసులో కొలుచుకున్నప్పుడు ఆ మాత వచ్చి అవతల వాళ్ళకి చెప్పాల్సినది కొలుపు చెప్తారు. అంతేకాని మీరు ఎక్కడ కూర్చుంటే అక్కడ, మీరు ఎక్కడ ఉంటే అక్కడ నువ్వు తలుచుకోగానే ఇట్లా రావడం అట్లా అనేది ఉండదు. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇంకొకటండి, వాళ్ళు దేవుడు వచ్చిన వాళ్ళు ఉల్లిగడ్డ కానీ ఉల్లిపాయ చిన్నుల్లిపాయ కానీ ఇవి తినరు. ఒకవేళ పొరపాటున ఏమైనా తిన్నా కూడా తినలేరు వాళ్ళు, ఉంచుకోలేరు గొంతులో. ఇంకొకటి ఏదైనా నాన్ వెజ్ అంటే వాళ్ళ పట్టింపులు ఉంటాయి, నేను నాన్ వెజ్ తినాలా లేదా అనేసి. అది ఈ వారాల్లో అయితే మామూలుగా అయితే శుక్రవారం మంగళవారం ఇలా ఉంటాయండి. నాకు తెలిసినంత వరకు ఆదివారం అన్నారు, మంగళవారం ఆదివారం అన్నారు వాళ్ళు. ఆదివారం నాకు తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు శుక్రవారం మంగళవారం అయితే ఉంటుంది. ఆ రెండు రోజులు అయితే నీసు కానీ కనీసం ఉల్లిగడ్డ కానీ అయితే మాక్సిమం తినరు, అసలు ముట్టుకోరు కూడా. ఇంకొకటి ఇప్పుడు ఏదైనా మనం అనకూడదు, ఇప్పుడు వరాహం ఉంది, వరాహాన్ని మామూలుగా మన తెలుగు భాషలో మనం మాట్లాడుకునే భాష, ఆ భాష విధానంలో అంటారు కదా, ఆ వర్డ్ అనేది వాళ్ళ ముందు అనకూడదు. అలా అన్నా కూడా వాళ్ళకి ఆగ్రహం వచ్చేస్తుంది. ఆ వర్డ్ అనేది అనకూడదండి. ఇట్లాంటివి కొన్ని అనేవి ఉంటాయండి, ఎవరి వాళ్ళకు ఉంటాయి, ఎవరి పట్టింపులు వాళ్ళకు ఉంటాయి. నేను ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు మీతో డిస్కషన్ చేశానంటే, దేవుడు ఉన్నాడా లేదా, ఇంకొకటి వస్తే ఎలా ఉంటుంది ఎలా ఉండరు అని కొంతమందికి డౌట్ ఉంటుంది. డౌట్ ఉన్న వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను షేర్ చేసుకున్నాను, అంతే తప్ప తప్పుగా అయితే కాదండి. ఏదైనా తప్పు ఉంటే మాత్రం నాకు దయచేసి క్షమించండి. ఇదండి నాకు తెలిసింది అయితే నేను మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీసే తప్ప తప్పుగా అయితే కాదు. తప్పేమన్నా నేను చెప్పున్నా, తప్పుగా ఏదన్నా నాకు తెలియంది మీకు చెప్పినా సరే, నేను చెప్పిన వాటిలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకైతే చెప్పండి. అంతేగాని తప్పుగా అయితే ఎవరు కామెంట్ చేయొద్దు. అదండి. Thank you, bye bye.